Hello, welcome to Subbu's Home. ఈరోజు చిన్న మినీ వ్లాగ్. ఈరోజు మాకు ఒక గృహప్రవేశం ఉందని మేము అక్కడికి స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ అయితే గిఫ్ట్ తీసుకుందామని షాప్ దగ్గర ఆగి అన్నీ చూసి ఒక గిఫ్ట్ ఫైనల్ చేసుకుని ప్యాక్ చేంజ్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. మేము ఉండే ప్లేస్ నుంచి వాళ్ళు ఉండేది నియర్గా సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో స్టార్ట్ అయిపోయాం. వాళ్ళది ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ గేటెడ్ కమ్యూనిటీలో. పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను గేటెడ్ కమ్యూనిటీ. కంప్లీట్ అయిన వాటిని, కన్స్ట్రక్షన్లో ఉన్నవే చూశాను ఇప్పటి వరకు. సో ఫుల్గా కంప్లీట్ అయింది ఎప్పుడు వెళ్ళలేదు. సో నాకు బాగా నచ్చింది. వ్యూ కూడా చాలా బాగుంది ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ నుంచి. ఇవి మొత్తం కంప్లీట్గా ఫార్టీ ఫ్లోర్స్. సో ఇక్కడ మనం చూస్తుంది క్లబ్ హౌస్. ఇక్కడ త్రీ టవర్స్ ఉన్నాయి. వీళ్ళకి మధ్యలో క్లబ్ హౌస్ వచ్చింది. ఇంకా వెంటిలేషన్ అంతా చాలా బాగుంది. మీరు ఫస్ట్ టైం ఎప్పుడు గేటెడ్ కమ్యూనిటీ విజిట్ చేశారు, లేదంటే చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను కదా, నాకు బాగా నచ్చింది. కంప్లీట్ అయింది. మనం కన్స్ట్రక్షన్లో ఉన్నవి చూస్తే అంత మంచిగా అనిపించవు, కంప్లీట్ అయింది అయితే బాగుంటుంది చూడడానికి. సో ఇక్కడ చుట్టూరు వాకింగ్ ట్రాక్, ఇంకా కొంచెం గార్డెన్ ఏరియాలా అరేంజ్ చేశారు దీనికి. మరి హెవీగా గార్డెన్ ఏం లేదు, సింపుల్గా ఉంది. తర్వాత కిడ్స్ ప్లే ఏరియా కూడా చాలా బాగుంది. కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆడుకోవడానికి ప్లేస్ ఎక్కువ ఉంటుంది. మిగిలిన మనం స్టాండర్డ్స్లో చూస్తే కనుక ఎక్కువ ఆడుకోవడానికి అనేది ప్లేస్ ఉండదు. బట్ వాళ్ళు కూడా పార్క్కి అది తీసుకెళ్తుంటే ఆడుకుంటారు. ఇది వాళ్ళని వదిలేసినా కూడా ఈజీగా కింద ఆడుకుని పైకి వచ్చేస్తారు. ఇది ఒక అడ్వాంటేజ్ ఉంటుంది కిడ్స్తో ఉన్న వాళ్ళకి. సో చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. అలాగే ఇంకా అందులో gym, swimming pool, walking track, ఇలా కొన్ని కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. డిపెండ్స్ ఆన్ గేటెడ్ కమ్యూనిటీ, అన్నిట్లో ఒకలా ఉండదు. ఇది ఫోర్ ఎకరాస్లో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి దీనికి మినిమం అన్నీ ఇచ్చారు, బాగుంది. సో ఇక్కడ మనం చుట్టూ చూసినా కూడా ఏరియా కూడా కొంచెం వాక్ చేయడానికి, లేదంటే సిట్టింగ్ ఏరియా,
సిట్అవుట్ ఏరియా అంతా బాగుంది. సో కంప్లీట్గా ఇలా అయితే మేము విజిట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత మా ఫ్రెండ్ పిలిచింది, ఈరోజు శుక్రవారం కదా వాయనం తీసుకోవడానికి రమ్మని. వెళ్దామని బయటకు వస్తే కొంచెం వర్షం పడేలా ఉందని ఇంకా ఆగిపోయాం. సో ఇక్కడితో ఈరోజు వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే కామెంట్ చేయండి. Bye bye.